Hi friends, welcome back to my channel. So ఈరోజు నేను మన గార్డెన్లోని చిక్కుడు విత్తనాలు నేను వేసుకున్నానండి. సో అవి మనకి మంచిగా వచ్చేసినాయి. సో అవి ఈరోజు repoting చేస్తున్నాను అనమాట. పెద్ద కుండీలో వేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఇవిగోండి, చక్కగా మనకి 50 రూపీస్ టబ్లో పెట్టాను విత్తనాలు. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో. చూస్తున్నారు కదా, ఈ మొక్కలన్నీ కూడా నేను repoting చేస్తాను. ఆల్రెడీ దీనికి పూత అనేది స్టార్ట్ అయిపోయిందండి. సో దీనికోసం నేను ఒక కుండీ రెడీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ టబ్లో నేను రీపాట్ చేస్తాను అనమాట. సో ఆల్రెడీ ఇది కిచెన్ వేస్ట్తో మనకి కంపోస్టు రెడీ అయిపోయింది. సాయిల్ కూడా చూడండి ఎంత లూజ్గా ఉంటుందో మనకి, చూస్తున్నారు కదా. ఈ కిచెన్ వేస్ట్ వల్ల మనకి చాలా మంచిగా చక్కగా మొక్కలు అనేవి మంచిగా వస్తాయండి. చూస్తున్నారు కదా మట్టి ఎంత లూజ్గా ఉందో. సో ఈరోజు మనం ఇది రీపాట్ చేస్తానండి, చూద్దాం. రీపాట్ చేసేటప్పుడు మొక్కని మనం చాలా జాగ్రత్తగా తీయాలండి. నేను ఈ చాకు యూస్ చేసి నేను పైనుంచి మనం మొక్క అనేది పీకకూడదండి. రూట్స్ జాగ్రత్తగా మనం మట్టితో పాటు తీసినట్లయితే చక్కగా మనకి వెంటనే మొక్క నాటుకోవడం జరుగుతుంది. అలా మనం పీకి వేసినట్లయితే కనుక మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో మనం మట్టితో పాటు జాగ్రత్తగా తీసుకొని ఆ కుండీలో మనం రీపాట్ చేసుకుందాము. మీకు తీసి చూపిస్తానండి. నేను ఒక్కదాన్నే వీడియో చేయడం వల్ల మీకు నేను ఇలా తీయడం అనేది కుదరట్లేదు. సో తీసి మీకు నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మట్టితో మనం తీసుకోవాలండి, లేదంటే మొక్క షాక్కు గురవుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతిదీ కూడా మళ్ళీ మట్టితో పాటు మనం వేర్లు కనపడకుండా తీసుకొని నాటుకున్నట్లయితే మొక్క అనేది తొందరగా నాటుకుంటుంది. అలాగే మొక్క షాక్కు గురవకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, కొన్ని మొక్కలు ఒక 5 మొక్కల వరకు వేసానండి 100 రూపీస్ టబ్లో. ఇంకా అంతకంటే ఎక్కువ మనం వేయకూడదు, దీనికి బలం అనేది సరిపోదు. సో చూస్తున్నారు కదా, అప్పుడే మనకి పూత అనేది స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇవి నేను వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఇంకొక 4-5 మొక్కలు ఉన్నాయండి ఇవి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు దీనికి ఫుల్ వాటర్ ఇచ్చేసుకొని మనం చక్కగా ఇలా వదిలేస్తే కనుక చక్కగా మనకి చెట్టు చిక్కుళ్ళు అనేవి చాలా మంచిగా వస్తాయండి. ఫుల్గా వాటర్ ఇచ్చేసిన తర్వాత దీనికి మనం ఒక 1 వీక్ తర్వాత, ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి దీనికి మనం కిచెన్ వేస్ట్ వాటరు అలాగే బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చినట్లయితే కనుక మనకి బాగా పూత అనేది స్టార్ట్ అవుతుందండి. తర్వాత మనం ఎక్కువగా చిక్కుడుకాయలు అనేది ఎక్కువగా తీసుకోవచ్చు, చెట్టు చిక్కుళ్ళు. సో ఇవి ఎప్పుడు మనకి నిత్యం వస్తూనే ఉంటాయండి చెట్టు చిక్కుళ్ళు. ఇవి అయిపోగానే మళ్ళీ నేను కొత్త మొక్కలు అనేవి పెట్టుకుంటాను. సో చూస్తున్నారు కదా, సో ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో మరి నెక్స్ట్ వీడియో కలుద్దాము. Then అంతవరకు బాయ్ బాయ్.